చెప్పింది ఏంది? వాళ్ళు చెప్పింది ఏంది? ఎస్, మాకు ఇంకా రిపోర్ట్ రాలేదు, వచ్చిన తర్వాత ప్రస్తుతానికైతే మా దగ్గర చెప్తే దానికి అసలు ఇంకేం లేదు, మాకు క్లీన్ చిట్ ఇచ్చేసారు. రివర్స్ టెండరింగ్లోనే ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఆదా చేసింది ఈ ప్రభుత్వం. ఏమన్నా అంటే మీ వాళ్ళు కట్టబెట్టారు అని. నేను ఒకటి అడుగుతా, వీళ్ళు బుద్ధుని మాట్లాడతారా ఏముందు మాట్లాడతారా నాకు అర్థం కావట్లేదు. ఎవడైనా ఎవరికైనా కట్టబెట్టాలంటే రూపాయి పెంచేసి కట్టబెడతాడు. తమ మనుషులకో లేకపోతే నా ముఖ్యులకి ఇవ్వాలి అంటే ఇది ఒక రూపాయి ఉంది, ఇద్దరునైనా నీకు రూపాయి పావులకో రూపాయి పది పైసలకో ఇస్తే వాడికి ఆదాయం. అట్లా అని చెప్పి రూపాయి తీసుకొచ్చి తక్కువకి ఇచ్చి కట్టబెడతారా? ఎక్కడ ఏముండి మాట్లాడతారా తెలియదు వీళ్ళకి. మోకాల్లో పెట్టుకొని ఉంటారా లేకపోతే అరికాల్లో పెట్టుకుంటారా? ఎనిమిది వందల కోట్ల రూపాయలు తగ్గించి టెండర్ పడితే అది మా వాళ్ళకి ఇప్పించామని మాట్లాడతారు. అంటే ఎనిమిది వందల కోట్ల రూపాయలు గతంలో నామినేషన్ ఇచ్చి మీ వాళ్ళు దొబ్బేయాలని దొబ్బేయాలని మాట వాస్తవమే కదా. దీనికన్నా కట్టుబడి ఉండండి. ఈరోజు ఎనిమిది వందల కోట్ల రూపాయలు తగ్గించి మేము మా వాళ్ళకి ఇవ్వాలని నిర్ణయించుకుంటే, గతంలో నామినేషన్ పద్ధతి మీద నవయుగ సంస్థకి ఇచ్చిన ఎనిమిది వందల కోట్ల రూపాయలు వాళ్ళు కట్టబెట్టాలనే మాట ఒప్పుకుంటారా? అది దోపిడీ కదా. ఎనిమిది వందల కోట్ల రూపాయలు వచ్చిన తర్వాత కూడా దాంట్లో మేము దోపిడీ చేస్తున్నాం అని మాట్లాడుతున్నాం వీళ్ళకి. ఆ ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇంకా దానికి ముందు జరిగిన పనులు అంతా తీసుకుంటే దాదాపు ఇంకో వెయ్యి రెండు వేల కోట్ల రూపాయలు ఉండి ఉంటుంది కదా. అదంతా మీరు దోపిడీ చేసినట్టే కదా. దానికి ఉండదు. నోరు ఏదో ఏదో స్వామి చెప్పినట్టు మాట్లాడేసి వెళ్ళిపోవటం. మొన్న చూశాను నేను, యాభై లక్షల ఫ్లడ్ వచ్చేస్తుంది అంట ప్రతి సంవత్సరం. ఒక ఆయన మాట్లాడాడు, ఆయన గత ఐదు సంవత్సరాలు ఉన్నాయన, ఫిఫ్టీ ల్యాక్స్ ఫ్లడ్ వస్తుంది, యాభై లక్షల ఫ్లడ్ వస్తుంటుంది ప్రతి సంవత్సరం. గోదావరిలో యాభై లక్షల ఫ్లడ్ వస్తుందా? వస్తుంది. ఎప్పుడు? నాకు తెలిసి ఇప్పటిదాకా ఉన్న స్టాట్స్ ప్రకారం ముప్పై ఎనిమిది లక్షలు ముప్పై ఏడు లక్షలు ఇప్పటిదాకా రికార్డెడ్ ఫ్లడ్. ప్రతి సంవత్సరం యాభై లక్షలు. కానీ ఏదంటే అది మాట్లాడేస్తాం, నోరుంది ప్రజలు ఇదేస్తారు. మేమేమన్నా మాట్లాడితే వెంటనే ఒకటి ఎత్తుకొస్తారు, అనుభవం లేదు ఆ పిల్లోడికి ఏం తెలుసు. నిజమే, కుర్రోళ్ళమే, నేర్చుకుంటున్నాం, చదువుకున్న వాళ్ళం బాగా. మాకు మీలాగా ఐదు సంవత్సరాలు పది నిమిషాలు అవసరం లే, వెంటనే పట్టేస్తాం, చదువుకుంటాం, నేర్చుకుంటాం. అంతేగాని అబద్ధాలు నోరు తెరిస్తే అబద్ధాలు, నోరు తెరిస్తే అబద్ధాలు. ఎవరు ఎక్కడికి పోయేది లేదు. ఐదు సంవత్సరాలు మేము ఉంటాం, మీరు ఉంటారు. ఈ రాష్ట్రంలో అన్ని ప్రాజెక్టులు జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్ చేస్తారు. ప్రతి దానికి కూడా ముందు చెప్పినట్టుగా ఖచ్చితంగా మీ అందరు కూడా మంచి బట్టలు పంపిస్తారు.
సార్, ప్యాకేజ్ కాంపెన్సేషన్ పది లక్షలకు పెంచుతానన్నారు కదా, కాంపెన్సేషన్.
ఈ నెలాఖరులా వెళ్ళిపోతున్నాం. ఖచ్చితంగా ఆ రోజు మీరు అందరూ కూడా వస్తారు కదా. ఆ రోజు అందరూ జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా మార్చి పదిహేడు వేల కుటుంబాలకి ప్యాకేజ్ ఏ విధంగా ఇస్తారో అందరూ చూడబోతున్నారు కదా.
సార్ సార్ ఈ జిల్లాలో ఆవు భూములు ఆవు భూములు కేటాయించారు సార్, దాని మీద.
పోలవరం మీద వచ్చాం మొన్న, మళ్ళీ ఎందుకు ఫస్ట్ ఇది చూసుకుని వెళ్తారు.